Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ గుంటక బాసున్న కోడలు రెండు అమ్మకానికి వచ్చాయి. రైట్ పక్కన కూడా ఎర్రబొట్ట కూడా ఫ్రెండ్స్. అది ఇంతకుముందు చాలా సార్లు మన ఛానల్ అప్లోడ్ చేశాము. ఇంకా లెఫ్ట్ పక్కన కూడా మాత్రం రెండో పరత ఉంది. కోడి లెక్క అడ్రస్ వచ్చేసి రవి కాంపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉంది. సో రైతు నంబర్ టైట్లో ఉంటుంది. ఎవరికైనా ఇష్టం ఉంటే కోడిపైన కోడలపైన రైతు నంబర్ టైట్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంకా ఎలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Friends, ఇంకా రేటు మరిన్ని వాళ్ళ కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వాలంట. రైతు రేట్ ఏం చెప్పలేదు. సో రేటు కావాల్సిన వారు రైతు కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.